నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్ కు స్వాగతం. నేను పద్మావతి. ఈ రోజు వార్తలను వివరాలు ఇలా ఉన్నాయి. సోమవారం నుంచి పదో తరగతి పరీక్షలు ప్రారంభమవుతున్న క్రమంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు విద్యార్థులందరికీ శుభాకాంక్షలు తెలిపారు. పరీక్షా కేంద్రాల్లో పూర్తి స్థాయిలో మౌలిక వసతులు ఏర్పాటు చేయాలని అధికారులను ఆయన ఆదేశించారు. ఈ నెల పదిహేడో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు జిల్లాలో జరగనున్న పదో తరగతి పరీక్షలకు హాజరయ్యే విద్యార్థిని విద్యార్థులకు అసౌకర్యం కలగకుండా అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించాలని విద్యాశాఖ అధికారులను రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆదేశించారు. ప్రధానంగా తాగునీరు, విద్యుత్ సౌకర్యం, విద్యార్థులు పరీక్ష రాసేందుకు వీలుగా బెంచీలు ఏర్పాటు చేయాలని ఆయన ఆదేశించారు. విద్యార్థిని విద్యార్థులకు అసౌకర్యాలకు తావు లేకుండా పటిష్ట ఏర్పాట్లు చేయాలని సూచించారు. వేసవిని దృష్టిలో ఉంచుకొని ఎక్కడా ఇబ్బందులు పడకుండా అవసరమైన ఏర్పాట్లు చేయాలని సూచించారు. కేంద్రం వద్ద వైద్య బృందాలు ఏర్పాటు చేయాలని, వైద్య ఆరోగ్య శాఖ అధికారులను కూడా అప్రమత్తం చేయాలని సూచించారు. పరీక్షా కేంద్రాల వద్ద ప్రథమ చికిత్స అందించే విధంగా ఏర్పాట్లు చేయాలని మంత్రి అచ్చెన్నాయుడు సూచించారు. అమరజీవి పొట్టి శ్రీరాములు త్యాగం నిరుపమానమైనదని వక్తలు పేర్కొన్నారు. srikakulam పట్టణంలోని పాత బస్టాండ్ వద్ద ఉన్న పొట్టి శ్రీరాములు విగ్రహానికి కలెక్టర్తో పాటు శాసనసభ్యులు పలువురు పూలమాలలు వేసి నివాళులర్పించారు. తెలుగు ప్రజల కోసం ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించేందుకు ప్రాణత్యాగం చేసిన అమరజీవి పొట్టి శ్రీరాములు నూట ఇరవై నాలుగవ జయంతిని srikakulam జిల్లా యంత్రాంగం ఘనంగా నిర్వహించింది. srikakulam పాత బస్టాండ్ కూడలిలో పొట్టి శ్రీరాములు విగ్రహానికి జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, ఆమదాలవలస నరసన్నపేట శాసనసభ్యులు కూన రవికుమార్, బగ్గు రమణమూర్తిలతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పొట్టి శ్రీరాములు ఆశయాలు భావితరాలకు ఆదర్శం కావాలన్నారు. వారి విలువలను తెలియచేయటానికి ఇలాంటి కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. గాంధీజీ ఆశయాలకు అనుగుణంగా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ సత్యాగ్రహం, స్వాతంత్ర్య ఉద్యమంలో పొట్టి శ్రీరాములు చురుగ్గా పాల్గొన్నారని ఆయన గుర్తు చేశారు. ఆమదాల వలస శాసనసభ్యులు కూన రవికుమార్ మాట్లాడుతూ తెలుగువారి క్షేమం, అభివృద్ధి కోసం తమ జీవితాన్నే అర్పించిన త్యాగమూర్తి పొట్టి శ్రీరాములు అని కొనియాడారు. ఆయన ఆశయాలకు అనుగుణంగానే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు నెంబర్ వన్ గా ఉండాలని కోరుకుంటున్నట్లు చెప్పారు. రాష్ట్రంలో పేదరిక నిర్మూలనకు ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడు ప్రణాళికతో ఆంధ్రప్రదేశ్ను దేశంలోనే నంబర్ వన్ గా నిలపాలని ముఖ్యమంత్రి లక్ష్యంగా పెట్టుకున్నట్లు రవికుమార్ తెలిపారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు భాగస్వామ్యులయ్యారు.
జిల్లాలోని నూట నలభై తొమ్మిది కేంద్రాల్లో పదో తరగతి పరీక్షలు సోమవారం ప్రశాంతంగా మొదలయ్యాయి. పరీక్షా కేంద్రాల వద్ద విద్యార్థుల తల్లిదండ్రులు పెద్ద ఎత్తున తరలి రావడంతో కాస్త సందడి నెలకొంది. జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ మున్సిపల్ కార్పొరేషన్ ఉన్నత పాఠశాలలో జరుగుతున్న పరీక్షా కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ పరిశీలించారు. అలాగే నగరంలోని గీతాంజలి హై స్కూల్తో పాటుగా ఎచ్చెర్ల మండలంలోని పరీక్షా కేంద్రాలను ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డి సందర్శించి భద్రతా ఏర్పాట్లను క్షుణ్ణంగా పరిశీలించారు. అనంతరం పరీక్షలు జరిగే తీరును అక్కడి సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. పరీక్షా కేంద్రాల వద్ద విధుల్లో ఉన్న పోలీసు అధికారులు, సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని ఎస్పీ సూచించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ రాత పరీక్షల్లో విద్యార్థులకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా ప్రశాంతంగా పరీక్షలు రాసేలా పరీక్షా కేంద్రాల వద్ద పటిష్ట పోలీసు బందోబస్తు నడుమ విధులు నిర్వర్తించాలన్నారు. సామాన్య శాస్త్రం పరీక్షలు మినహా మిగతావి ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు నిర్వహిస్తారని తెలిపారు. ఏప్రిల్ ఒకటో తేదీ వరకు ఇవి కొనసాగనున్నాయన్నారు. ఈసారి రెగ్యులర్ విద్యార్థులతో పాటే సార్వత్రిక విద్యాపీఠం అభ్యర్థులకు పరీక్షలు నిర్వహిస్తున్నారని ఎస్పీ తెలిపారు. ఉద్దానం ప్రాంతంలోని కిడ్నీ వ్యాధిగ్రస్తుల కోసం పది డయాలసిస్ కేంద్రాలను దాతల సహకారంతో ఏర్పాటు చేసినట్లు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. అసెంబ్లీలో పలువురు సభ్యులు అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఉద్దానం కిడ్నీ బాధితులకు ప్రభుత్వం అండగా ఉంటుందని మంత్రి వివరించారు. వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఉద్దానం సమస్యపై కూటమి ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది అన్న విషయంపై స్పందించారు. నిన్నటి వేళ దాతల సహకారంతో పలాస కిడ్నీ రీసెర్చ్ సెంటర్లో పది డయాలసిస్ యూనిట్లు ఏర్పాటు చేసి వాటిని ప్రారంభించామని అచ్చెన్నాయుడు తెలిపారు. అసెంబ్లీ సమావేశంలో ప్రశ్నోత్తర సమయంలో ఆయన మాట్లాడారు. ఉద్దానంలో రెండు వేల పంతొమ్మిదిలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్కి నిధులు కేటాయించి ఫౌండేషన్ వేశామని ఆయన చెప్పారు. తర్వాత ప్రభుత్వం మారిందని, అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం కేంద్రం ఇచ్చిన నిధులతో భవనాలు కట్టి తాము ఉద్ధరించిస్తున్నాం అని ఓదరగొట్టారని విమర్శించారు. నిధుల కేటాయింపులో కూడా ఆ రోజు చొరవ చూపించింది టీడీపీ ప్రభుత్వమే అని అచ్చెన్నాయుడు చెప్పారు. అధికారం మారగానే వైసీపీ ప్రభుత్వానికి భవనాలు నిర్మించే అవకాశం దక్కిందన్నారు. ఈ విషయం కూడా ఎక్కడా ఎవరు చెప్పరని ఆరోపించారు. అలాగే భవనాల లోపల పెట్టిన పరికరాలు మొత్తం పక్కనే ఉన్న పిహెచ్సిల నుంచి తీసుకువచ్చారు, కానీ తామే అంతా చేశామని గొప్పలు చెప్పుకుంటున్నట్లు వివరించారు. అలాగే ఒక పాత డయాలసిస్ యంత్రం పెట్టారని, పూర్తి స్థాయిలో పనిచేసేందుకు కనీసం సిబ్బంది కూడా లేరని విమర్శించారు. కొత్త డయాలసిస్ యంత్రాలు పెట్టాలని ఆ రోజు జగన్ నేతృత్వాన నడిచిన ప్రభుత్వానికి ఆ ఆలోచనే లేదన్నారు. తమ ప్రభుత్వం రాగానే ఐఓసిఎల్ లాంటి సంస్థలతో, ఇతర దాతలతో మాట్లాడి పది డయాలసిస్ యంత్రాలు ఏర్పాటు చేసి ప్రారంభించామని అచ్చెన్నాయుడు చెప్పారు.
కట్టుకున్న భార్యతో చిన్న గొడవ జరిగిన పరిస్థితుల్లో కత్తితో అడ్డంగా ఆమెను భర్త నరికేసిన ఘటన జిల్లాలో సంచలనం సృష్టించింది. ఎచ్చెర్ల మండలం ఎస్ఎస్ఆర్ పురంలో హత్య జరగటంతో స్థానికులు ఆందోళనకు గురయ్యారు.
కట్టుకున్న భార్యను కత్తితో నరికి భర్త హత్య చేసిన సంఘటన ఎచ్చెర్ల మండలంలోని ఎస్ఎస్ఆర్పురంలో చోటు చేసుకుంది. భార్యను హత్య చేసిన అనంతరం భర్త నేరుగా కత్తి తీసుకొని పోలీస్ స్టేషన్కు వెళ్లి లొంగిపోయిన సంఘటన స్థానికంగా సంచలనం రేకెత్తించింది. స్థానికులు పోలీసుల కథనం మేరకు వివరాలు ఇలా ఉన్నాయి. ఎచ్చెర్ల మండలంలోని ఎస్ఎస్ఆర్పురం గ్రామంలో గాలి అప్పలరెడ్డి, నాగమ్మ దంపతులు నివాసం ఉంటున్నారు. నీలగిరి తోటలో పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. సోమవారం భార్యాభర్తలిద్దరూ రణస్థలం మండలంలోని కొవ్వాడలో నీలగిరి తోటల్లో పనులకు వెళ్లారు. తిరిగి సోమవారం రాత్రికి వారిద్దరూ ఇంటికి చేరుకున్నారు. రాత్రి భోజనాలు ముగించుకున్న తర్వాత భార్యాభర్తలిద్దరి మధ్య గొడవ జరిగింది. భార్య నాగమ్మపై కోపోద్రిక్తుడైన భర్త అప్పలరెడ్డి నీలగిరి తోటల్లో పనులు చేసుకునేందుకు ఉపయోగించే కత్తితో నరికేశాడు. దీంతో ఆమె ఇంట్లోనే మృతి చెందింది. భార్య నాగమ్మను హత్య చేసిన అనంతరం భర్త అప్పలరెడ్డి ఎచ్చెర్ల పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు. ఈ సంఘటన గ్రామంలో కలకలం రేపింది. నాగమ్మ, అప్పలరెడ్డి దంపతులకు ఓ కుమార్తె, కుమారుడున్నారు. కుమార్తెకు వివాహం కాగా కుమారుడు విశాఖపట్నంలో పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. హత్యకు సంబంధించిన సమాచారం తెలుసుకున్న జేఆర్పురం సీఐ అవతారం, ఎచ్చెర్ల ఎస్ఐ సందీప్ కుమార్లు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. క్లూస్ టీంను రప్పించి ఆధారాలను సేకరించారు. నాగమ్మ సోదరుడు త్రినాథరావు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఎచ్చెర్ల పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం srikakulam రిమ్స్ ఆసుపత్రికి తరలించారు.
రహదారి భద్రతా విషయంలో అధికారులు కఠినంగా వ్యవహరించాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఆదేశించారు. వాహన చోదకులు మితిమీరిన వేగంతో ప్రయాణిస్తూ విలువైన ప్రాణాలు కోల్పోతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
రోడ్డు భద్రతా చర్యల ఆంక్షలను జిల్లాలో మరింత కఠినతరం చేయాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో జిల్లా రవాణా శాఖ ఆధ్వర్యంలో జిల్లా రహదారుల భద్రతా సమన్వయ కమిటీ సమావేశం సోమవారం జరిగింది. సమావేశానికి కలెక్టర్ కమిటీ చైర్మన్గా ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డి, కమిటీ మెంబర్గా కన్వీనర్ డీటీసీ విజయసారథి హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గడిచిన కొద్ది రోజులుగా జాతీయ రహదారిపై పెద్ద సంఖ్యలో ప్రమాదాలు జరుగుతున్నాయని, పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోతున్న సంఘటనలు చోటు చేసుకోవడం దురదృష్టకరమని అన్నారు. ప్రధాన రహదారుల్లో డివైడర్లను బ్రేక్ చేసి వాహన ప్రమాదాలకు అవకాశం కల్పిస్తున్న వారిపై చట్టపరమైన కేసులు నమోదు చేయాలన్నారు. ఇంజనీరింగ్ శాఖల వారీగా వారి సంబంధిత రహదారులపై తాజాగా జరిగిన ప్రమాదాలను విశ్లేషించి వాటి నివారణకు తీసుకోవాల్సిన చర్యలను వివరించారు. రోడ్డు ప్రమాదాలు జరిగిన సమయంలో నూట ఎనిమిది వాహన సేవలు సకాలంలో అందేలా సంబంధిత వైద్యారోగ్య శాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ముఖ్యంగా అతివేగం, డ్రైవింగ్ లైసెన్స్, హెల్మెట్ లేకుండా వాహనం నడపటం, పరిమితికి మించి ఆటోలో ప్రయాణికులను ఎక్కించుకోవడం, బస్సులను ఇతర వాహనాల్లో అధిక లోడుతో సరుకు, ఇతర సామాగ్రి రవాణా చేసే వారిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా రవాణా శాఖ అధికారులను ఆదేశించారు.
జిల్లా ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జాతీయ రహదారిపై బ్లాక్ స్పాట్లలో చోటు చేసుకుంటున్నాయని, అయినప్పటికీ హైవే అధికారులు తగు జాగ్రత్తలు తీసుకోవడంలో విఫలమవుతున్నారని అసంతృప్తిని వ్యక్తం చేశారు. జిల్లా కేంద్రంలో ఓ నిండు గర్భిణి ఆర్టీసీ బస్సు ఢీకొని చనిపోతే సంబంధిత యూనియన్లోని కొందరు వ్యక్తులు మానవతా విలువలను మర్చిపోయి వ్యవహరించిన తీరు బాధ కలిగించిందన్నారు. హిట్ అండ్ రన్ కేసుల్లో బాధితులకు త్వరితగతిన పరిహారం అందడం లేదని, బాధితులకు త్వరగా పరిహారం అందేలా చర్యలు తీసుకోవాలన్నారు. జిల్లాలో మత్తు పదార్థాల వినియోగం, విక్రయాలు, రవాణాను అరికట్టేందుకు చిత్తశుద్ధితో పనిచేయాలని కలెక్టర్ అన్నారు. జిల్లా స్థాయి నార్కోటిక్స్ కంట్రోల్ కోఆర్డినేషన్ కమిటీ సమావేశంలో ఆయన మాట్లాడుతూ మాదక ద్రవ్యాల మూల సరఫరా, రవాణాను అరికట్టేందుకు తీసుకోవాల్సిన చర్యలపై పలు సూచనలు చేశారు. జిల్లాలో మత్తు పదార్థాల నివారణ, మాదక ద్రవ్యాల అక్రమ రవాణా నిరోధంపై తీసుకుంటున్న చర్యలను జిల్లా S P K V Maheshwar Reddy power point presentation ద్వారా వివరించారు. సమావేశంలో డీఎస్పీలు Vivekanandarao, Murthy, Venkata Apparao, D P O Bharati Soujanya, R and B S E John Sudhakar, National Highways Authority P D Tiwari, జిల్లా fire officer Mohan Rao, motor vehicle inspector Gangadhar, traffic police, రవాణా శాఖ అధికారులు, పలు ఎన్జీఓల ప్రతినిధులు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
శాసనసభ్యుల ఆటల పోటీలు విజయవాడలో జోరుగా జరుగుతున్నాయి. క్రీడలతో మానసిక శారీరక ఉల్లాసం కలుగుతుందని మంత్రి అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. శాసనసభ మండలి సభ్యులలో కొత్త ఉత్సాహం నింపేందుకు స్పీకర్ అయ్యన్న పాత్రుడు చొరవతో బడ్జెట్ సమావేశాలలో భాగంగా పలు క్రీడలు నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. గతంలో ఇటువంటి మంచి సంప్రదాయం ఉండేదని, మళ్లీ ఇన్నాళ్లకు ఇటువంటి సంప్రదాయాన్ని తెరపైకి తీసుకురావడం అందుకు speaker Ayyanna Patrudu, deputy speaker Raghuramakrishnaraju, అధినేత నారా చంద్రబాబు నాయుడు చొరవ చూపడం సంతోషదాయకమన్నారు. స్థానిక ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో అచ్చెన్నాయుడు టీం, నాదెండ్ల టీం క్రికెట్లో నువ్వా నేనా అన్న విధంగా తలపడ్డారు. ఈ సందర్భంగా అచ్చెన్నాయుడు తన కాలేజీ రోజులను తలుచుకుని తోటి సభ్యులతో ఉల్లాసంగా గడిపారు. ఇతర శాసనసభ్యుల చలోక్తులతో ఇక్కడి ప్రాంగణంలో నవ్వులు వెల్లివిరిశాయి. ప్రతిరోజు ఒత్తిళ్లతో సతమతమయ్యే తమకు ఇటువంటి క్రీడా పోటీలు మనోల్లాసం కలిగించడంతో పాటు క్రీడా స్ఫూర్తిని చాటేందుకు ఉపయోగపడతాయన్నారు. గెలుపు ఓటములు ఎలా ఉన్నా వివిధ ప్రాంతాల సభ్యుల మధ్య సుహృద్భావం వాతావరణం నెలకొనడం ఖాయమన్నారు. Throwball, tug of war, cricket, volleyball, shuttle పోటీల్లో సైతం పలువురు ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. టగ్ ఆఫ్ వార్లో విమెన్ టీం నెగ్గగా వీరందరినీ మంత్రి అచ్చెన్నాయుడు ఎంతగానో ఉత్సాహపరిచారు. ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు ప్రతిరోజు వ్యాయామం తప్పనిసరి అని, ఎంత బిజీ షెడ్యూల్స్ ఉన్నా వ్యాయామం చేయటం మానుకోకూడదని అచ్చెన్నాయుడు సూచించారు. మానసికంగా దృఢంగా ఉండటం, శారీరకంగా దృఢంగా ఉండటం అన్నది ఓ ప్రజా ప్రతినిధికి ఎంతో అవసరమని ఆయన అభిప్రాయపడ్డారు. మూడు రోజుల పాటు సాగే ఈ పోటీలలో అందరూ పాల్గొనాలని ఆయన పిలుపునిచ్చారు. కొత్త తరహాతో పోటీపడి వివిధ క్రీడాంశాలలో పాల్గొనడం కూడా తనకు ఓ మంచి అనుభవం అని మంత్రి అచ్చెన్నాయుడు పేర్కొన్నారు.
రెవెన్యూ సదస్సులో వచ్చిన దరఖాస్తులు పరిశీలించి త్వరితగతిన పరిష్కరించాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఆదేశించారు. ఈ మేరకు సంబంధిత అధికారులతో ఆయన బుధవారం సమీక్షించారు. మంగళవారం జిల్లాలోని వివిధ శాఖల అధికారులతో జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్తో కలిసి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా collector Swapnil Dinakar Pundkar video conference నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ మాట్లాడుతూ రెవెన్యూ సదస్సులు, రీసర్వే ఫిర్యాదులు, ప్రభుత్వ భూముల క్రమబద్ధీకరణ, ల్యాండ్ బ్యాంక్ కోర్టు కేసులు, వక్ఫ్ ఆస్తుల సర్వే వంటి అంశాలపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని కలెక్టర్ అన్నారు. పెండింగ్ లో ఉన్న పనులకు సంబంధించి ఏమైనా సమస్యలుంటే తెలియచేయమని చెప్పారు. పరిష్కారానికి చర్యలు చేపట్టడం జరుగుతుందని కలెక్టర్ హామీ ఇచ్చారు. రైతులు ఎటువంటి ఇబ్బందులకు గురి కాకూడదని కలెక్టర్ స్పష్టం చేశారు. నిర్దేశించిన, పూర్తి చేసిన గోకులాలపై ఆరా తీశారు. సాంఘిక సంక్షేమ శాఖపై సమీక్షించి ఎంపీడీఓలు సంబంధిత సిబ్బందితో సమీక్ష నిర్వహించి వసతి గృహాల భవనాల మరమ్మతులపై చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ఈ సమీక్షలో జిల్లా రెవెన్యూ అధికారి వెంకటేశ్వరరావు, ప్రత్యేక ఉప కలెక్టర్ పద్మావతి, వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు. JKC WEEKAND NEWS లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Please subscribe, like, share and comment on J K C Media.